అంతర్రాష్ట్ర, అంతర్ జిల్లా దొంగలు అరెస్ట్. కర్నూలు జిల్లాలోని 21 కేసులలో దొంగలించబడిన సొత్తును ఆదోని 1వ పట్టణ పోలీసులు రికవరీ చేసి 13 మందిని అరెస్టు చేశారని కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ తెలిపారు. ఈరోజు 41 లక్షల ప్రాపర్టీ రికవరీ చేయడంలో ఆదోని సబ్ డివిజన్ పోలీసులు కృషి చేశారన్నారు. అంతరాష్ట్ర ముఠాకు సంబంధించిన రెండు ముఠాలను ఆదోని టౌన్లోని తిమ్మారెడ్డి బస్టాండు మరియు ఆత్మకూరు టౌన్లోని సిద్దాపురము వద్ద ఉన్న అడవులలో వేర్వేరుగా పట్టుకున్నారన్నారు. విచారించి దొంగలించిన సొత్తును స్వాధీనంలోకి తీసుకున్నారు. ఈ అంతర్జాతీయ దొంగల ముఠా దేశంలో అన్ని చోట్ల తిరుగుచూ ముఖ్యంగా మరియు కర్నూలు జిల్లాలో పలు ప్రాంతాలలో దొంగతనాలు చేశారు. ఇవే కాకుండా రద్దీగా ఉండే తిరునాళ్లు, బహిరంగ సభలు, జాతరలు, పాదయాత్రలు, దేవుని ఊరేగింపులు, ఉత్సవాలు, ఎక్కువ జనాభా గుమిగూడే ప్రదేశాలలో bag lifting, pick pocketing, attention diversion దొంగతనాలకు పాల్పడతారన్నారు. కర్నూలు జిల్లాలో మాత్రమే కాకుండా రాష్ట్రం పలు ప్రాంతాలలో, ముఖ్య నగరాలలో, దేశంలోని పలు రాష్ట్రాలలో ముఖ్య నగరాలైన అయోధ్య, వారణాసి, కలకత్తా, గోవా, ముంబై, బెంగళూరు, హైదరాబాద్, హరిద్వార్, తిరుపతి, శ్రీశైలం పలు పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్లి దొంగతనాలకు పాల్పడుతున్నారు అని తెలిపారు.
రికవర్ చేయడంలో Adoni sub division has done an exemplary job. మిగతా సబ్ డివిజన్లో ఇట్లాంటి ఇనిషియేటివ్ తీసుకొని వీళ్ళని చూసి నేర్చుకోవాలి అనే అంత బాగా చేశారు. రికవరీ కూడా ఎంతో స్పీడ్గా చూపించారు. ఇది పాస్ట్ వన్ వీక్లో ఇంత బాగా రికవరీ అంటే, ఇంకా చిన్న చిన్న రికవరీలకే చాలా చోట్ల తిరిగి చాలా టైం పడుతుంది. బట్ ఇంత huge recovery, 478 grams gold, 8 లక్షల క్యాష్ అంటే it's not a small thing. So I congratulate Somanna గారు, Sriram and also all the constables and other ఇట్లానే గుడ్ వర్క్ కంటిన్యూ చేయాలి.
అడ్డంగా చేసినట్టు చేస్తున్నారు.
ఇది ఒక ఇన్స్టెన్స్ లాగా కాకుండా పీరియాడికల్గా ఇట్లా ఒక ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఇప్పుడు ఫోకస్ పెట్టినట్టు ఇంకా ఫ్యూచర్లో మిస్సింగ్ కేసెస్ కానీ లేదా క్రైమ్ డిటెక్షన్లో ఇంకేదైనా ఇతరత్ర అఫెన్సెస్లో పెండింగ్ ఇన్వెస్టిగేషన్ ఏదైనా ఉంటే అది కూడా స్పీడప్ చేసి, కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ అంటే వీళ్ళన్నింటిలోనూ బాగా పనిచేస్తారు అనేలాగా, ఇప్పుడు ఎలా అయితే ఆదోని సబ్ డివిజన్ మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్ అయ్యారు, కర్నూలు పోలీస్ అట్లా మొత్తం స్టేట్ అన్ని డిస్ట్రిక్ట్స్ పోలీస్కి ఇన్స్పిరేషన్ అవ్వాలని I hope. Thank you.